హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఇదేదో మామిడికాయ అంటారండి. ఇదైతే నాకు పేరు గుర్తులేదు, లాస్ట్లో చెప్తాను నాకు గుర్తుకొస్తే. ఏదో మామిడికాయ ఇవి నేమ్ ఈ పేరు బాగా అక్కడే పండుతాయి అండి ఫ్రెండ్స్. ఈ మామిడికాయ ఉలవపాడు, ఉలవపాడు మామిడికాయ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, భలేగా ఉంది ఫ్రెండ్స్. ఆ కాయ అయితే చూడండి ఎంత ఉందో అస్సలు, అబ్బబ్బా ఎంత బాగుండిద్దో ఈ కాయ అనిపిస్తుంది కోస్తుంటేనే. ఉలవపాడులో కాయలు బాగా పండుతాయి అంటారు కదా, బాగా టేస్ట్ ఉంటాయి అని కూడా చెప్తారు చాలామంది. అదైతే కోస్తున్నాను, అది కాయంతా తినగలుగుతానా కొంచెమే తినగలుగుతామో చూద్దాం ఫ్రెండ్స్. అయితే టేస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్, వేరే లెవెల్లో ఉంది అది. తీయగా పంచదారలాగా, పంచదార పాకంలో ముంచి లేపినట్లే ఉంది కాయ అయితే. ఆఖరికి తోలు కూడా అసలు చాలా తీయగా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ చూశారు, అది అసలు స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, మామూలుగా స్మెల్ రావట్లేదు. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్ ఉలవపాడు మామిడికాయ? నేనైతే తినే ఉంటాను, కానీ అది ఉలవపాడు మామిడికాయ అని అయితే తెలియదు. ఇదైతే ఖచ్చితంగా ఉలవపాడు మామిడికాయ అని మా అత్తగారు చెప్పారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్. అసలు తినే కొంది తినాలి, తినే కొంది కొబ్బరి ముక్కల్లాగా మెత్తగా అది ఒక టైప్లో ఉంది. ఒక చోట గట్టి గట్టిగా, ఒక చోట మెత్త మెత్తగా ముగ్గిపోయి చాలా తీయగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి అని చెప్పా కదా. ముందుగా అయితే నా వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ మీద టచ్ చేయండి. గంట సింబల్ మీద టచ్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ మీద టచ్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా కానీ మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా తింటున్నానో. ఆ తోలు అయితే తీయగానే ఉంది ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుందో. అది ఒకేసారి నోట్లో పెట్టుకున్నాను కదా, నోరైతే తిప్పలేకపోతున్నాను. కానీ గబగబా గబగబా పీసులన్నీ తినేసేయాలన్న ఆతృత ఎక్కువైపోయింది. చూసారు కదా, బుగ్గలో పెట్టి నవిలేసేస్తున్నాను, ఎంత బాగుందో తీయగా. ఒక పాట పెట్టుకుని చల్ల గాలి కూర్చున్నాను. ఇంట్లో కూడా మాకు చల్లగాలి కొట్టిద్ది, చల్లగాలి కూర్చొని తినేసేస్తున్నాను. ఆ కాయ అదైతే కొంచెం చివర కుళ్ళినట్టుగా ఉంది. అదే అది తర్వాత వీడియో తర్వాత చూస్తే అది కుల్లలేదు, ఏదో అలా కనిపించింది. అంటే ఆకు మచ్చ ఏదో అంటారు కదా, అలా పడినట్టున్నది. అది కూడా తీయగానే ఉంది ఫ్రెండ్స్. నేనైతే కాయ మొత్తం అయితే తినలేకపోయాను, కానీ సగం అయితే తినేసేసా. అంత బాగుంది తీగ. కాయ తినటానికి పొట్ట అయితే పట్టలేదు, అప్పటికే ఎక్కిలేక ఎక్కిచ్చేసాను. చూసారా ఫ్రెండ్స్, మా ఊడైతే నిద్రపోతున్నాడు కాబట్టి అంత ప్రశాంతంగా నేను తినగలిగాను. మా ఓడు కానీ లెగిస్తే నాకు లేనే లేదు సీను.
అసలు తినే వీడియో ఇప్పుడు చూసుకుంటే అబ్బా ఎట్లాంటి వంద కాయలు ఎదరపెట్టినా కానీ తినేసేయచ్చు అన్న ఫీలింగ్ వస్తుంది. ఏమీ తినకుండా ఇవి అయితే రెండు మూడు కాయలు అలకంగా లేపేసేయచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎంత తీయగా ఉందో. అదైతే ఏమంటారు, రసం అయితే కారిపోతుంది కిందకి. చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో చూస్తుంటే కూడా నోరు ఊరిపోతుంది. మామిడికాయ అంటే పద్దా దొరకదా, సీజన్ టైంలోనే దొరికిద్ది. ఆ సీజన్ టైంలోనే బాగా ఎంజాయ్ చేసేయాలి. మా గడ్డలు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని వాటిని తినకుండా కూర్చున్నారంటే ఆ టేస్ట్ మీరు మిస్ అయిపోతారు, ఏం చేయలేము. ఇంకా టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇది చూశారు కదా, నేను అసలు ముక్కల మీద ముక్కలు ముక్కల మీద రాయం లేకుండా లేపడేసాను, తినేసేసాను. అది కాక అక్కడ మా ఆయన కూడా లేడు ఎక్కిరీడాకి. ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఎక్కిరిస్తాడు. తినేసేసాను. ఇక అదే లాస్ట్ లాస్ట్ పీస్, అది కూడా అది కూడా రెండుగా కట్ చేసుకుని ఆ రెండు కూడా తినేసేసాను ఫ్రెండ్స్. ఇంకా అయితే నా పొట్టకైతే పట్టలేదు ఆ కాయ మొత్తం తినడానికి. పెద్ద కాయ కదా, మీకు వీడియోలో చూడడానికి అయితే చిన్నగా కనపడుతుంది, అది చాలా పెద్దగా ఉంది. రెండు చేతులతో రెండు చేతులతో పెద్దగా ఉంది ఫ్రెండ్స్. అదైతే నేను చెప్పలేను మీకు ఎలా చెప్పాలో. టేస్ట్ అయితే అస్సలు అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. అదైతే జ్యూస్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మాజా ఇవి మాజా ఇవి ఇవి అసలు ఏవి పనికిరావు. అంత ఉలవపాడు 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 అని ఊరికే ఆటోల్లో అమ్ముతుంటే ఏదో అనుకున్నా, కానీ ఉలవపాడు అంటే ఉలవపాడే, అంత టేస్ట్ ఉంది. అబ్బబ్బబ్బబ్బబ్బా. మా ఆయన వస్తే మళ్ళీ ఎక్కిరిస్తాడేమో అని అటు ఇటు అటు ఇటు చూస్తున్నాను. ఆయన అయితే రాలేదులే, అప్పటికి ఎక్కువ అయిపోయింది, అందుకే ఫేస్ ఎఫెక్షన్స్ అట్ట అయిపోతున్నాయి, తినలేకపోతున్నాను. ఎందుకు ఈ వీడియో చేశానంటే నేను అసలు ఎంత తినగలను, ఇంత ఇంతలా ఉన్నాను అంటారు కదా, నేను ఎంత తినగలను అనడానికి ఆ వీడియో చేశాను. కాయ కాయ అయితే తినలేకపోతున్నాను. లావుగున్న వాళ్ళందరూ కుంభాలు కుంభాలు తినేసేయారు ఫ్రెండ్స్. సన్నగున్న వాళ్ళందరూ తక్కువేం తినరు. లావుగున్న వాళ్ళు తక్కువ తింటారు, సన్నగున్న వాళ్ళు ఎక్కువ తింటారు. ఇక వాళ్ళకి ఒళ్ళు రాదు, వాళ్ళ జన్మ ఇక అంతే, వాళ్ళ బతికి అంతే అనుకుంటాం. ఇదంతా మనకి ఎంత కానీ ఫ్రెండ్స్, కాయ అయితే సూపర్ ఉంది. అటు సైడు ఉలవపాడు మామిడికాయలు ఎవరు దొరికితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అదిరిపోయింది. ప్లీజ్ నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends. కాయ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసేస్తాను. మా హస్బెండ్ వచ్చిన తర్వాత తింటాడు అది. Okay, bye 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 friends.